ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటి అంటే, నిన్న నైట్ నిద్రపోయే ముందు మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచించారు అంటే, మీ మనసులో మీరు ఎవరినైతే తలుచుకొని ఈ వీడియో చూస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి నిన్న నైట్ నిద్రపోయే ముందు మీ గురించి ఏం ఆలోచించారు ఏంటి అన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇది జనరల్ రీడింగు, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెబుతాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ ఏంటి అంటే chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారు. సో పర్సనల్ రీడింగ్స్ అయితే ఫ్రీగా చెయ్యనండి. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మనీ పే చేయాలి. అండ్ ఇంకా మీ మనసులో చాలా చాలా క్వశ్చన్స్ అయితే ఉండిపోయి ఉంటాయి, చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. అండ్ లైఫ్లో మీరు ఎలా ముందుకెళ్ళాలి, ఏ స్టెప్ తీసుకోవాలి, ఈ ఒక సిచ్యువేషన్ మీకు ఏదైనా సరే క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు అందులో ఉండాలనా, మూవ్ ఆన్ అవ్వాలనా, అసలు మీ లైఫ్లో మీ కెరియర్ ఎలా ఉంటుంది, హెల్త్, వెల్త్, సో రిలేషన్షిప్ ఏదైనా సరే పర్సనల్ రీడింగ్స్లో మీకు గైడెన్స్, సొల్యూషన్స్, మీ యొక్క కన్ఫ్యూజన్కి క్లారిటీ, మీ యొక్క క్వశ్చన్స్కి సమాధానాలు అన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్లో మీకు క్లారిటీగా దొరుకుతాయండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు స్ట్రక్ ఎనర్జీ నుంచి మీరు మూవ్ అవ్వాలి, మంచిగా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి ఏంటి అని మీరు కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు పర్సనల్ రీడింగ్స్కి అప్రోచ్ అవ్వచ్చు అనమాట. సో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే నేను డీటెయిల్స్ చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూసారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుందన్నమాట. సో నిన్న రాత్రి నిద్రపోయే ముందు మీ వ్యక్తి యొక్క ఆలోచనలు మీ గురించి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాం. సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి ఏంటి అంటే మీ గురించి వీళ్ళకు ఆలోచనలు వచ్చినప్పుడు, అంటే మీ గురించి వీళ్ళు ఆలోచించినప్పుడు వీళ్ళ ఎనర్జీ ఎలా ఉంటుంది అంటే, అంటే మన మనసులో చాలా డౌట్స్ ఉండి వాటికి క్లారిటీ కోసం మనం వెతుకుతూ ఉంటాం కదా, ఎలా ఏంటి అని. అలాంటి ఒక సర్చింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుందండి మీ యొక్క రిలేషన్షిప్లో. అంటే మీ సంబంధంలో క్లారిటీ కావాలి, లేదా ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఈ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక ఆలోచన అనేది ఈ వ్యక్తిలో ఉంటుందండి. నిన్న నైట్ నిద్రపోయే ముందు ఈ వ్యక్తి మీ యొక్క రిలేషన్షిప్ గురించి ఎక్కువగా ఆలోచించారండి. అంటే ఈ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఫ్యూచర్లో దీన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి అని.
సో వాళ్ళకి ఏంటి అంటే క్లారిటీ అనేది కావాలి అనిపించింది. కానీ కొంచెము డిస్టెన్స్ కూడా తీసుకోవాలని కూడా అనిపించిందండి వీళ్ళకి నిన్న. అంటే వీళ్ళు మీ యొక్క రిలేషన్షిప్ని ఫ్యూచర్లో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇందులో క్లారిటీ కావాలి, సో ఇలా ఆలోచించారు. And at the same time కొంచెం డిస్టెన్స్ కూడా తీసుకోవాలి, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని కూడా వాళ్ళకి అనిపించింది. సో మీ గురించి వీళ్ళు చాలా సీరియస్గా ఆలోచించడం అయితే జరిగిందండి నిన్న నైటు. నిన్న నైట్ నిద్రపోయే ముందు ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి చాలా సీరియస్గా కూడా ఆలోచించారని చెప్పొచ్చు. అంటే మీ మీద ఉన్న రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, లేకపోతే మీ మీద ఉన్న లవ్, కేర్ అది ఏదైనా కావచ్చు, బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలనే ఫీలింగ్తో ఉన్నారండి నిన్న. సో మీ మీద ప్రేమ ఎంత ఉన్నా సరే దాన్ని బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి, దాన్ని ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేయకూడదు, ఓవర్గా ఎగ్జైట్మెంట్ అవ్వకూడదు, కొంచెం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలి అనే ఫీలింగ్తో ఉన్నారండి. కానీ వాళ్ళ ఆలోచన వాళ్ళకి కొంచెం బడన్ లాగా కూడా అనిపించాయండి. ఎందుకంటే ఓవర్గా మనకి ఒకరి మీద ఎక్కువ ఎమోషన్ అయినప్పుడు అది మనకు కొంచెం బడన్గానే అనిపిస్తుంది కదా. సో సేమ్ వీళ్ళకి నిన్న నైట్ అయితే బడన్గా కూడా అనిపించింది. ఆ ఆలోచనలు, ఆ ఫీలింగ్స్, మీ మీద ఉన్న రెస్పాన్సిబిలిటీ కానీ, లవ్ కానీ, కేర్ కానీ అది ఏదైనా సరే వాళ్ళు ఆలోచించడం వల్ల ఎక్కువ వెయిట్ అండ్ బర్డన్ లాగా వాళ్ళకి అనిపించింది నిన్న నైట్ అయితే. సో నిన్న నైట్ ఈ వ్యక్తి మీ గురించి చాలా అట్రాక్షన్ ఉంది, అలానే అడ్మిరేషన్ కూడా ఉందండి. అంటే నిన్న చాలా అట్రాక్షన్గా ఫీల్ అయ్యారు. అండ్ మిమ్మల్ని అంటే అడ్మిరేషన్ అంటే ఎలా అంటే జస్ట్ మీరు వాట్సాప్ స్టేటస్ చెక్ చేయడం కానీ, లేకపోతే మీరు ఎక్కడైనా యాక్టివ్గా ఉంటే అక్కడ చూడడం కానీ ఇలాంటిది జరిగింది. మీ ఎనర్జీ అనేది వాళ్ళకి అంటే ఎలా అనిపిస్తుంది అంటే మీ ఎనర్జీ, మీ కేరింగ్ అనేది వాళ్ళకి చాలా రెస్పెక్ట్గా ఉంటుందండి. అలానే మీతో హ్యాపీ మూమెంట్స్, సెలబ్రేషన్ బాండ్ని కూడా వాళ్ళు నిన్న నైట్ గుర్తు చేసుకున్నారు. అంటే మీ యొక్క కేరింగ్ ఇవన్నీ కూడా వాళ్ళకి నిన్న నైట్ గుర్తుకొచ్చాయి. అండ్ మీ మీద చాలా అట్రాక్షన్ అయితే ఉన్నింది. సో దాంతో వాళ్ళు ఏంటి అంటే వెంటనే ఒక సోషల్ మీడియాలో కావచ్చు, లేదా వాట్సాప్ స్టేటస్ కావచ్చు, లేకపోతే ఏదైనా సరే నిన్నైతే వాళ్ళు మిమ్మల్ని స్పై చేశారని కూడా చెప్పొచ్చు. సో వీళ్ళేంటి అంటే మీతో ఒక హ్యాపీ మూమెంట్స్ని, సెలబ్రేషన్స్ని, మీతో ఉన్న ఒక రిలేషన్షిప్ అంటే ఆ యొక్క మెమోరీస్, బాండ్ని అన్నిటిని కూడా నిన్న నైటు ఎక్కువగా వీళ్ళు గుర్తు చేసుకున్నారండి. కానీ ఇంటర్నల్గా వాళ్ళకి ఏంది అంటే లోపల మనసు, ఇంటర్నల్గా అంటే మనసులో చాలా కన్ఫ్లిక్ట్ అయితే ఉన్నిందండి. అంటే మీతో రిలేషన్షిప్లో ఎలా ప్రొసీడ్ అవ్వాలో తెలియక, మిమ్మల్ని వదిలేసుకోలేక, మిమ్ మీతో లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలనేది తెలియక చాలా కన్ఫ్యూజన్ అయితే అయినారండి. ఒక పక్కన మీ మీతో లైఫ్లో ముందుకెళ్ళాలి, హ్యాపీగా ఉండాలి, మీ యొక్క కేరింగ్ ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తుకొచ్చి హ్యాపీగా ఉండాలి, ఫ్యూచరు ఈ రిలేషన్షిప్ని ఫ్యూచర్లో ముందుకు తీసుకెళ్ళాలి అని ఒక పక్క అనిపిస్తుంది. ఇంకొక పక్కన కొన్ని వాళ్ళకి ఏవో ఈగోస్ అయినా ఉండొచ్చు, మిస్అండర్స్టాండింగ్, మీ మధ్య ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ అయినా ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఇంకా మీద అంటే వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ రెస్పాన్సిబిలిటీస్ వాటికి అండ్ మీకు మధ్య సో ఏవైనా సరే మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ ఏమన్నా వచ్చినా, ఏమన్నా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినా ఎలా హ్యాండిల్ చేయాలి, ఏంటి అసలు లైఫ్ అని ఇలా చాలా విధాలుగా వీళ్ళు ఆలోచించుకున్నారండి. మొత్తం మీద వీళ్ళకి ఏంటి అంటే అంటే మీతో రిలేషన్షిప్ అనేది సీరియస్ కమిట్మెంటు, మ్యారేజు, లేకుంటే ఒక ట్రెడిషనల్ బాండ్ బాండు రిలే అంటారు కదా, అలాంటి ఒక ఆలోచన అనేది వాళ్ళకి వచ్చిందండి. అంటే మీతో ఈ రిలేషన్షిప్ని ఒక సీరియస్ కమిట్మెంట్గా తీసుకోవాలి, ఒకవేళ పాసిబుల్ అయిన వాళ్ళకి మాత్రమే. అంటే మీ యొక్క సిచ్యువేషన్ మీకు తెలుసు కదా, దాన్ని బట్టి మీరు రిసీవ్ చేసుకోండి. సో మ్యారేజ్ అంటే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి, లేదా ట్రెడిషనల్ బాండ్ అంటారు కదండి, అంటే వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండి వైఫ్ అండ్ హస్బెండ్ లాగా, లేకుంటే లవర్స్ లాగా, అలా అలాంటి ఒక మంచి బాండింగ్ని మీ రిలేషన్షిప్లో క్రియేట్ చేసుకోవాలి. సో ఫ్యూచర్ ఈ రిలేషన్షిప్కి ఉండాలి. సో మంచిగా ఒక స్టెబుల్ రిలేషన్షిప్ లాగా ఒక మంచి కమిట్మెంట్తో పాజిటివ్గా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇలాంటి ఆలోచనలు వచ్చినాయి. కానీ ఆ ఆలోచనలు కూడా ఒక ఛాలెంజ్ లాగా అనిపించింది వాళ్ళకి. అంటే రెస్పాన్సిబిలిటీస్ అండ్ ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ వల్ల వాళ్ళకి ఒక ఛాలెంజ్ లాగా అనిపించింది. అంటే వాళ్ళ మనసులో ఇన్ని ఆలోచనలు నిన్న నైట్ నిద్రపోయే ముందు మీ గురించి వచ్చినా సరే, మీ గురించి కమిట్మెంట్ ఇవ్వాలి, మ్యారేజ్ లాగా మీతో ఒక ట్రెడిషనల్ బాండ్ని క్రియేట్ చేసుకోవాలి, మీతో ఫ్యూచర్ చూడాలి, హ్యాపీగా ఉండాలి, ఇన్ని వాళ్ళకి అనిపించినా సరే అట్ the same time వాళ్ళకి క్లారిటీ అనేది లేకపోవడము అండ్ కొన్ని ఛాలెంజెస్ అనేటివి ఉన్నాయండి వాళ్ళ లైఫ్లో. అవి ఏవైనా కావచ్చు, వాళ్ళ I mean family కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, జాబ్ కావచ్చు, అవి ఏవైనా సరే వాళ్ళకి మనసులో ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ అనేది చాలా ఉంది. ఆ రెస్పాన్సిబిలిటీసు వాటి అన్నింటి వల్ల ఏంటంటే వీళ్ళకి ఈ థాట్స్ అనేటివి ఒక ఛాలెంజింగ్ లాగా అనిపించి ఒక బర్డన్ లాగా అనిపిస్తున్నాయి అన్నమాట వాళ్ళ మనసులో. సో నిన్న నైట్ అయితే వాళ్ళకి మీ గురించి చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఆలోచనలు అయితే వచ్చాయండి. అట్రాక్షన్ ఉంది, బాండ్ అన్ ఉంది, మీతో ఉన్న రిలేషన్షిప్ని పాస్ట్లో మీరు ఎలా ఉన్నారు ఏంటి, మీతో మాట్లాడిన విధానం కావచ్చు, లేకపోతే ఫ్యూచర్లో మీతో ఎలా ఉండాలి ఏంటి, మీతో హ్యాపీగా ఉండాలి, ఇలాంటి ఒక మంచి బాండ్ని గుర్తు చేసుకున్నారండి. కానీ సేమ్ టైంలో అదే టైంలో వాళ్ళకి చాలా బర్డన్ అనేది వచ్చింది, కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి, బ్యాలెన్స్ ఎలా మెయింటైన్ చేయాలో కన్ఫ్యూజన్లో ఉన్నారండి. డీప్ ఇన్సైడ్ కమిట్మెంట్ గురించి కూడా వాళ్ళకు మీ విషయంలో చాలా పాజిటివ్ థింకింగ్ అయితే ఉందండి. సో ఫ్యూచర్ని వీళ్ళు మీతో హ్యాపీగా ఉండాలి, మంచి బాండింగ్తో ముందుకు వెళ్ళాలనే ఆలోచనలు అయితే ఉన్నాయి. సో మీరు నిజంగా నేను నైట్ అయితే వీళ్ళకి చాలా చాలా ఎక్కువగా గుర్తొచ్చారు, మీ బాండ్ గురించి చాలా ఎక్కువగా ఆలోచించడం అయితే జరిగిందండి. కానీ వీళ్ళైతే పాపం ఇంకొక నాకు తెలిసి ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్, అది ఎవరైనా కావచ్చు అండి. సో రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, లేదా తన యొక్క జాబ్ కావచ్చు, లేకుంటే తనకి ఏదైనా ఒక ఇష్టమైన వస్తువు సంథింగ్ ఏదైనా కావచ్చు. సో అలాంటిది ఏంటి అంటే తను దీన్ని హ్యాండిల్ చేయాలా లేకుంటే మీతో ఫ్యూచర్ని ముందుకు తీసుకెళ్లాలా అనే కన్ఫ్యూజన్ ఉంది, క్లారిటీ లేకపోవడము, డీప్గా ఆలోచించడము, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాకపోవడము, చాలా చాలా సఫర్ అయ్యారండి. కానీ మీ విషయంలో అయితే పాజిటివ్గానే ఆలోచించారు. కానీ వీళ్ళు ఎటు తేల్చుకోలేక వాళ్ళు బర్డన్గా, సో ఎమోషనల్గా హెవీగా ఫీల్ అయ్యారని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో నిన్న నైట్ నిద్రపోయే ముందు మీ వ్యక్తి యొక్క థాట్స్ అయితే ఎలా ఉన్నాయో చూశారు కదండి. వాళ్ళకి తెలుసండి మీరు వాళ్ళతో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మీరు వాళ్ళ లైఫ్లో లేకుంటే వాళ్ళు అసలు హ్యాపీగా ఉండలేరు, మిమ్మల్ని తప్ప వాళ్ళు ఇంకెవ్వరిని కూడా వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఊహించుకోలేరు అనేది కూడా వాళ్ళకి తెలుసు. అట్ the same time ఈ రెస్పాన్సిబిలిటీస్ వల్ల కూడా వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారని మనకు అర్థమైపోయింది. ఏది ఏమైనా సరే ఆ యూనివర్స్ దయ వల్ల అండ్ బాబా దయ వల్ల మీ వ్యక్తిలో ఈ కన్ఫ్యూజన్ పోయి క్లారిటీ వచ్చి ఒక మంచి యాక్షన్ తీసుకొని వాళ్ళు హ్యాపీగా ఉండి అలానే మిమ్మల్ని కూడా హ్యాపీగా చూసుకోవాలి. మీరు కోరుకున్నట్లు మీ వ్యక్తి మీ దగ్గరికి రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబా దయ, యూనివర్స్ యొక్క సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది, ఉండాలి అని కూడా నేను అనుకుంటున్నాను. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు ఎవరికైనా సరే personal readings కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలానే నేను మీకు చెప్పాను కదా, ఈ మంత్లో nine nine portal manifestation sections అనేటివి నేను కండక్ట్ చేస్తున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. సో ఖచ్చితంగా ఈ ఇయర్లే కల్లా ఇది చాలా చాలా పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ టైం అని నేను చెప్తానన్నమాట. ఎందుకంటే ఈ ఇయర్లో nine nine portal and two thousand twenty ఫైవ్ని numerology ప్రకారం నైన్ త్రిబుల్ నైన్ పోర్టల్ అనేది వచ్చింది. అంటే మన కర్మాని రిలీజ్ చేసుకొని మన విష్ని ఫుల్ఫిల్మెంట్ చేసుకోవడానికి టూ వేస్లో మనం మేనిఫెస్టేషన్స్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు కానీ ఈ డేని మీరు మిస్ అయితే టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు ఇలాంటి డే అనేది మళ్ళీ రాదండి. సో మీ లైఫ్లో మీరు ఫేస్ చేస్తున్న నెగిటివిటీని, బర్డన్స్ని, యాంగ్జైటీని అండ్ కర్మాని ఇదంతా కూడా రిలీజ్ చేసేసి మీరు కోరుకుంటున్న రిలేషన్షిప్ కావచ్చు, కెరియర్ కావచ్చు, హెల్త్, వెల్త్, అది ఏదైనా సరే మీరు విష్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోవడానికి మేనిఫెస్టేషన్స్ అనేవి సో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. అండ్ ఒక మంచి టైం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో కాంటాక్ట్ అయితే నేను సెక్షన్ యొక్క డీటెయిల్స్ అనేది మీకు చెప్తాను. సో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోవడానికి, కర్మ రిలీజ్ చేసుకోవడానికి ఏదైనా సరే టూ వేస్లో మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు. అది మీ హ్యాండ్లోనే ఉందండి. మీ అందరికి కూడా మంచిగా జరగాలి. జై సాయిరామ్.